హాయ్, హలో, మీరు బాగున్నారా? మీరు బాగుండాలి, బాగుంటారు కూడా. ఈ క్రిస్మస్ మీ జీవితంలో నిజమైన సంతోషాన్ని నింపాలని, మీ ఇంట ఆనందపు కాంతులు వెదజల్లాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. జాతి, కుల, మత, లింగ, ప్రాంతీయ, ధనిక, పేద, ఎక్కువ, తక్కువ అనే భేదాలకు తావు లేకుండా అందరూ జరుపుకునే నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలియచేయడమే నా ఈ చిన్న ప్రయత్నం. ప్రేరణ, స్వేచ్ఛ ఇద్దరూ మంచి స్నేహితులు. ప్రేరణ తన కుమారుని జన్మదిన సందర్భంగా తన స్నేహితురాలైన స్వేచ్ఛను అత్యంత ఖరీదైన హోటల్లో పార్టీకి పిలిచింది. వారిద్దరూ ఆ స్టార్ హోటల్లో ఆహారాన్ని సంతోషంగా భుజిస్తూ ఉండగా అంతా కలయచూచి స్వేచ్ఛ ఇంతకీ పుట్టినరోజు బాబు ఏడి అని ప్రశ్నించింది. అందుకు ప్రేరణ, మన మధ్య ఉంటే మనల్ని తాగనిస్తాడా తిననిస్తాడా, వాణ్ణి ఇంట్లోనే వదిలేసి వచ్చాను అని జవాబిచ్చింది. ఎంత దారుణం! పుట్టినరోజు నాడు ఆ కుమారునికే స్థానం లేకపోవడం ఎంత విచారకరం. అదే నేటి సమాజంలో జరుగుతుంది. కొన్ని స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీస్లో, ఆఫీసెస్లో తదితర ప్రాంతాల్లో క్రిస్మస్ జరుపుకోవడం సంతోషమే, కానీ వాటిలో క్రీస్తుకు చోటు ఉందా అనేది ఆలోచించాలి. క్రిస్మస్ అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే డ్యాన్సులు కాదు, క్రిస్మస్ అంటే క్రిస్మస్ తాత కాదు, క్రిస్మస్ అంటే విందులు వినోదాలు కాదు, క్రిస్మస్ అంటే ఆచారం కాదు, క్రిస్మస్ అంటే అలంకరణ కాదు, క్రిస్మస్ అంటే ఇంటికి రంగులు కాదు, క్రిస్మస్ అంటే ఒంటికి హంగులు కాదు, క్రిస్మస్ అంటే అల్లరి ఆటలు కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తు యొక్క పుట్టుకలోని ఉద్దేశాన్ని తెలుసుకొని ఆయనను ఆరాధించడమే. మనిషి దేవుని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు, అందుకే దేవుడే మనిషిగా దిగి వచ్చాడు. అదే క్రిస్మస్ పండుగ. మనిషి దేవుని దగ్గరకు ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఏం కావాలి అని కాకుండా ఏం పోవాలి అని అడిగితే బాగుంటుందేమో. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎంత జ్ఞానం ఉంటే వెళ్తారు? ఎంత జ్ఞానం ఉన్నా వెళ్ళలేరు. ఎంత డబ్బు ఉంటే వెళ్తారు? ఎంత డబ్బున్నా వెళ్ళలేరు. ఎంత పేరుంటే వెళ్తారు? ఎంత పేరున్నా వెళ్ళలేరు. ఎంత అధికారం ఉంటే వెళ్తారు? ఎంత అధికారం ఉన్నా వెళ్ళలేరు. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే కావాల్సింది పాప క్షమాపణ, పరిశుద్ధత. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే పోవాల్సింది పాపం. పాపముతో ఉన్న మనము దేవుని చేరుకోవడం సాధ్యం కావడం లేదు. అందుకే పాపముతో నిండిన మానవాళిని రక్షించడానికి యేసుప్రభు ఈ లోకానికి రావడం అత్యవసరమైంది. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ప్రధాన ఉద్దేశం తన జీవితాన్ని మానవుల పాపాల కోసం బలిగా అర్పించడమే. ఆయన మన కోసం మరణించుటకే జన్మించాడు. ఇదే క్రిస్మస్ యొక్క సారాంశం. ఈ క్రిస్మస్ పర్వదినాన మీరు యేసుక్రీస్తు గురించి ఆలోచించి సత్యాన్ని అన్వేషించి తెలుసుకుంటారని ఆశిస్తూ మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు సర్వదా కృతజ్ఞురాలను. Thank you.